జూలై 1 నుంచి అమల్లోకి వస్తున్న కొత్త క్రిమినల్ చట్టాలను రద్దు చేయాలని All India Road Transport Workers Federation Prakasam జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. ఒంగోలు సిఐటియు ఆఫీసులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో AP Lorry and Motors Workers Union రాష్ట్ర అధ్యక్షుడు Gantenapalli Srinivasarao, RTC Staff and Workers Federation రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయ్యప్పరెడ్డి, ఆటో యూనియన్ ఒంగోలు నగర కార్యదర్శి తంబి శ్రీనివాసులు పాల్గొని మాట్లాడారు. మూడు కొత్త క్రిమినల్ చట్టాలు జూలై 1 నుంచి అమల్లోకి వస్తున్నాయని కేంద్ర ప్రభుత్వం వెల్లడించిందని, ఈ మేరకు శనివారం కేంద్ర ప్రభుత్వం నోటిఫై చేసిందని, జాతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ 2023 బిల్లును ప్రవేశపెట్టనున్నాయని, ఈ చట్టాలు అమలు జరిగితే యాక్సిడెంట్కు పాల్పడిన వ్యక్తి తానుగా పోలీసులు లొంగిపోతే, అనంతరం నేర నిరూపణ జరిగితే 5 సంవత్సరాల జైలు శిక్ష, 5 లక్షల వరకు జరిమానా విధించవచ్చని, లేక పారిపోయి దొరికిపోతే 10 సంవత్సరాల జైలు శిక్ష, 10 లక్షల జరిమానా విధించవచ్చని, ప్రభుత్వం తనలో ఉన్న కొన్ని లోపాలను కప్పిపుచ్చుకోవటానికి ఇటువంటి చట్టాలను ప్రవేశపెట్టాలని భావిస్తుందని సిఐటియు నాయకులు అన్నారు. ఈ చట్టాలపై ఈ నెల 27, 28 తేదీలో కేరళలోని తిరువనంతపురంలో సదస్సు నిర్వహించనున్నామని వారు తెలిపారు.
ప్రధాన మార్పు ఏంటంటే, ఇప్పుడు కనుక యాక్సిడెంట్ జరిగితే డ్రైవర్ కనుక బాధ్యుడైతే 5 సంవత్సరాలు జైలు శిక్ష, 5 లక్షల రూపాయలు జరిమానా విధించేటువంటి చట్టం ఒకటి వచ్చింది. అది 106 1, 2 సెక్షన్లో ఉన్నటువంటి విషయాలు. దీన్ని వ్యతిరేకించాము మేము. అదే డ్రైవరు యాక్సిడెంట్ చేసి కనుక డ్రైవరు ఎవరికి చెప్పకుండా కనుక పారిపోతే 10 సంవత్సరాలు జైలు శిక్ష, 10 లక్షల రూపాయలు డబ్బులు కట్టాలి. ఈ చట్టమే కనుక అమలైతే, ఇప్పుడు ఈ మూడు చట్టాల్లో ఉన్నటువంటి ప్రధాన ఉద్దేశం ఇది. ఇది కనుక ఇప్పుడు అమలైతే అసలు భారతదేశంలో డ్రైవర్ అనేవాడు ఎవరు కూడా బయటకు వచ్చేయండి పరిస్థితి లేదు, రోడ్ల మీదకి రారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 ఏప్రిల్ నెలలో మోటార్ వెహికల్ చట్ట సవరణ బిల్లు అని చెప్పి తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఈ బిల్లు ఏదైతే రవాణా రంగంలో ఉన్నటువంటి డ్రైవర్లకి ఉరితాడుగా ఆ రోజు చట్టంలోనే మేము చెప్పడం అనేది జరిగింది. దీన్ని కార్మిక యావత్ రవాణా రంగ కార్మికులందరూ వ్యతిరేకించారు.